Hi students, welcome to RAMS EDUCATION channel. ఈరోజు మనం ఈ వీడియోలో 8th class history third chapter గ్రామీణ ప్రాంతాల పరిపాలన నుంచి ఇంపార్టెంట్ బిట్స్ నేర్చుకుందాం. ఫస్ట్ బిట్, ఏ సంవత్సరంలో మొఘల్ చక్రవర్తి ఈస్ట్ ఇండియా కంపెనీని బెంగాల్కు దివాన్గా నియమించాడు? 1765 ఆగస్టు 12. నెక్స్ట్, 1765కు ముందు ఈస్ట్ ఇండియా కంపెనీ భారతీయ వస్తువులను కొనుగోలు చేయుటకు ఇంగ్లాండ్ నుండి వేటిని దిగుమతి చేసుకునేది? బంగారం, వెండి. నెక్స్ట్, 1770లో బెంగాల్లో వచ్చిన భయంకరమైన కరువు వలన ఎంతమంది చనిపోయారు? 10 మిలియన్లు. నెక్స్ట్, 1793లో శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని ప్రవేశపెట్టింది ఎవరు? కారన్ వాలిస్. నెక్స్ట్, 1806లో బెంగాల్లోని ఉపకవులు రైతుల దుస్థితిని వివరించింది ఎవరు? HT Colebrooke. Next, British revenue రికార్డుల్లో మహల్ అనగా అర్థం ఏమిటి? అది ఒక రెవెన్యూ క్షేత్రం. నెక్స్ట్, బెంగాల్ ప్రెసిడెన్సీలో వాయువ్య ప్రావిన్సులలో మహల్వారీ పద్ధతిని ప్రవేశపెట్టింది ఎవరు? హాల్ట్ మెకంజీ, 1882. నెక్స్ట్, టిప్పు సుల్తాన్ నుంచి స్వాధీనం చేసుకున్న భూభాగంలో రైత్వారీ పద్ధతిని మొదట కొద్ది స్థాయిలో ప్రవేశపెట్టింది ఎవరు? Captain Alexander Read. Next, ryotwari పద్ధతిని అభివృద్ధి చేసి మద్రాస్ ప్రెసిడెన్సీలో అమలు చేసింది ఎవరు? Sir Thomas Munro. Next, భారతదేశంలో నీలిరంగును ఏ మొక్క నుండి తయారు చేస్తారు? ఇండిగో మొక్క. ఇండిగో మొక్క ఉష్ణమండలంలో పెరుగుతుంది. నెక్స్ట్, సమశీతోష్ణ మండలంలో నీలం, వైలెట్ రంగులను ఏ మొక్క నుండి తయారు చేస్తారు? ఓడ్ మొక్క. నెక్స్ట్, ఏ శతాబ్దం చివరి నాటికి బ్రిటిష్ కంపెనీ నీలిమందు, నల్లమందు సాగును ఇండియాలో విస్తరింప చేయడానికి బాగా ప్రయత్నించింది? 18వ శతాబ్దం. నెక్స్ట్, ఏ శతాబ్దం నాటికి భారతీయ నీలిమందును ఇటలీ, ఫ్రాన్స్, బ్రిటన్లలోని దుస్తుల తయారీదారులు దుస్తులకు రంగులు అద్దేదానికి ఉపయోగించేవారు? 13వ శతాబ్దం. నెక్స్ట్, ఏ శతాబ్దం నాటికి యూరోపియన్ తయారీదారులు నీలిమందు దిగుమతిపై ఉన్న నిషేధాన్ని తొలగించాల్సిందిగా తమ ప్రభుత్వాలని ఒప్పించారు?
17వ శతాబ్దం. నెక్స్ట్, ఏ సంవత్సరాల మధ్య ప్రపంచ నీలిమందు ఉత్పత్తి సగానికి పైగా పడిపోయింది? 1783, 89. నెక్స్ట్, 1788లో బ్రిటన్ దిగుమతి చేసుకున్న నీలిమందులో భారతదేశం వాటా కేవలం 30% మాత్రమే అయితే ఇది 1810 నాటికి ఎంతకు పెరిగింది? 95%. నెక్స్ట్, కరేబియన్ దీవుల్లోని ఫ్రెంచ్ కాలనీ అయిన సెయింట్ డొమింగోలోని తోటలలో పనిచేసే బానిసలు తిరుగుబాటు చేసిన సంవత్సరం ఏది? 1791 ఆగస్టు. నెక్స్ట్, సెయింట్ డొమింగోలో 1791 ఆగస్టు నాటి బానిసల తిరుగుబాటు చిత్రాన్ని వేసింది ఎవరు? స్కు హోడోల్స్కీ. నెక్స్ట్, ఫ్రాన్స్ తమ వలసలలో బానిసత్వాన్ని నిషేధించిన సంవత్సరం ఏది? 1792. నెక్స్ట్, నీలిమందు సాగులో గల ప్రధాన పద్ధతులేవి? నిజ్, రైతి. నెక్స్ట్, ఏ విధానంలో తోటల యజమాని నేరుగా తమ ఆధీనంలోని భూమిలో నీలిమందు ఉత్పత్తి చేసేవాడు? నిజ్ సాగు విధానంలో. నెక్స్ట్, ఏ విధానంలో రైతులు తమ భూ విస్తీర్ణంలో 25% నీలిమందును సాగు చేయాల్సి ఉంటుంది? రైతీ పద్ధతి. నెక్స్ట్, 1860లో బెంగాల్లో నీలిమందు కోసే కార్మికుల చిత్రాన్ని తీసిందెవరు? కోల్స్ వర్ది గ్రాంట్. నెక్స్ట్, బెంగాల్లో బ్రిటిష్ వారు భూమిని కొలుచుటకు ఉపయోగించిన ప్రమాణం ఏది? బీఘా. ఇది ఎకరంలో 1/3 వంతుగా ప్రమాణీకరించారు. నెక్స్ట్, 1863లో నీలిమందు తోటల దగ్గర గల నీలిమందు కర్మాగారం చిత్రంను చిత్రించింది ఎవరు? William Simpson. Next, నీలిమందు తోటల యజమానుల చేత పోషించబడే లాఠీలు ధరించిన బలమైన వ్యక్తులను ఏమని పిలుస్తారు? లఠియాలు. నెక్స్ట్, బెంగాల్లో నీలిమందు యజమానులకు వ్యతిరేకంగా తిరుగుబాటు జరిగిన సంవత్సరం ఏది? 1859. నెక్స్ట్, నీలిమందు రైతులను నీలిమందు ఒప్పందాలను అంగీకరించమని బలవంతం చేయరాదని ప్రకటన చేసిన మ్యాజిస్ట్రేట్ ఎవరు? Magistrate Ashley. Next, 1860లో నీలిమందు ఉత్పత్తి వ్యవస్థపై విచారణ జరిపేందుకు నియమించిన కమిషన్ అధ్యక్షుడు ఎవరు? WS Settinkare.
నెక్స్ట్, నీలిమందు తోటల యజమానులకు వ్యతిరేకంగా చంపారన్ రైతుల ఉద్యమం జరిగిన సంవత్సరం ఏది? 1917. మహాత్మా గాంధీ పాల్గొన్న మొదటి సత్యాగ్రహం. నెక్స్ట్, 18వ శతాబ్దం ప్రారంభంలో కరేబియన్ దీవులలోని నీలమందు తోటలలో పనిచేసే ఫ్రెంచ్ బానిసల గురించి వ్రాసింది ఎవరు? French missionary Jean Baptiste Labat. Students, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.